జీఎస్టీ రిటర్న్లలో కొత్త మార్పులు. అక్టోబర్ రెండు వేల ఇరవై ఐదు నుంచి G S T R three B locking, refund ప్రక్రియ వేగవంతం. అక్టోబర్ రెండు వేల ఇరవై ఐదు పన్ను కాలం నుంచి రిటర్న్ నవంబర్లో ఫైల్ చేయాల్సిన సమయం జీఎస్టీ, వస్తువులు మరియు సేవల పన్ను రిటర్నులలో ముఖ్యమైన మార్పులు అమలులోకి వస్తున్నాయి. ఇందులో ప్రధానంగా జీఎస్టీఆర్ త్రీ బి లాకింగ్ మరియు ఇన్వాయిస్ మేనేజ్మెంట్ సిస్టమ్ ఐఎంఎస్ మార్పులు ఉన్నాయి. జీఎస్టీఆర్ వన్ ద్వారా ఆటోమేటిక్గా త్రీబీలోకి వచ్చే అవుట్వర్డ్ సప్లై లయబిలిటీ కాలమ్స్ ఇకపై ఎడిట్ చేయడం అసాధ్యం. ఇవి లాక్ అవుతాయి. పన్ను చెల్లింపుదారులు జీఎస్టీఆర్ వన్లో ఏదైనా తప్పు చేసినా లేదా మార్పులు చెయ్యాలనుకున్నా దాన్ని జీఎస్టీఆర్ వన్ ఏ ద్వారా మాత్రమే అమెండ్మెంట్ చేయవచ్చు. అప్పుడే ఆ మార్పులు త్రీబీలో ప్రతిబింబిస్తాయి. అయితే రివర్స్ ఛార్జ్ మెకానిజం ఆర్సీఎంకు సంబంధించిన లయబిలిటీ కాలం త్రీ పాయింట్ వన్లోని డీరో మాత్రం మాన్యువల్గా ఎంటర్ చేయాల్సి ఉంటుంది కాబట్టి అది లాక్ అయ్యదు. ఐఎంఎస్ మరియు ఐటీసీపై ప్రభావం. ఇన్వాయిస్ మేనేజ్మెంట్ సిస్టమ్ అమలు కారణంగా input tax credit auto population విధానంలో ఎలాంటి మార్పులు ఉండవు. ఐటీసీ గతంలో ఉన్న విధంగా జీఎస్టీఆర్ టూ బీ నుండి త్రీ బీలోకి ఆటోమేటిక్గా వస్తుంది. అక్టోబర్ పన్ను కాలం నుంచి పన్ను చెల్లింపుదారులు ఐఎంఎస్లో వచ్చిన ఇన్వాయిసులను డీమ్ టు బీ యాక్సెప్టెడ్ కింద పరిగణించకూడదు. వాటిని కంపల్సరీగా యాక్సెప్టెడ్గా చర్య తీసుకోవాలి. అలాగే క్రెడిట్ నోట్లకు సంబంధించిన డాక్యుమెంట్లను రిసిపియంట్ నిర్దిష్ట కాలం వరకు పెండింగ్లో ఉంచే ఆప్షన్ కూడా కలిగి ఉంటారు. జీఎస్టీ రీఫండ్ ప్రక్రియ వేగవంతం. అక్టోబర్ ఒకటి రెండు వేల ఇరవై ఐదు నుంచి జీఎస్టీ రీఫండ్ నిబంధనలు మారాయి. దీని కారణంగా రీఫండ్ త్వరగా పొందే అవకాశాలు పెరుగుతాయి. రీఫండ్ అప్లికేషన్ను అధికారి పరిశీలించేటప్పుడు హై రిస్క్ మరియు లో రిస్క్ అనే రెండు ప్రమాణాల ఆధారంగా నిర్ణయం తీసుకుంటారు. ఒకవేళ దరఖాస్తు లో రిస్క్ కేటగిరీలో వస్తే అధికారి దాన్ని పూర్తిగా పరిశీలించకుండానే మొత్తం రీఫండ్ మొత్తంలో తొంభై శాతం వరకు తాత్కాలికంగా ప్రొవిజనల్ మంజూరు చేస్తారు. ఇది ముందుగా ఎగుమతి కేసులకే వర్తించేది. కానీ ఇప్పుడు ఇన్వర్టెడ్ డ్యూటీ స్ట్రక్చర్ రీఫండ్లకు కూడా వర్తిస్తుంది. అయితే కొన్ని రకాల వస్తువులు, పాన్ మసాలా, పొగాకు ఉత్పత్తులు మరియు ఆధార్ ధృవీకరణ పూర్తి చేయని అభ్యర్థులకు తాత్కాలిక రీఫండ్ అందదు. అధికారి లో రిస్క్ కేటగిరీలో ఉన్న దరఖాస్తును నిరాకరించాలనుకుంటే వ్రాతపూర్వకంగా కారణాలు నమోదు చేయాల్సి ఉంటుంది. ఈ మార్పులు G S T return processing, I T C claim మరియు రిఫండ్ ప్రక్రియలను మరింత సులభతరం చేసి పన్ను చెల్లింపుదారుల కోసం సమయాన్ని ఆదా చేస్తాయి.